Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఈవెంట్స్ యొక్క షెడ్యూలు మనకు అతి త్వరలో రాబోతుంది. ప్రస్తుత పరిస్థితులు, సిచ్యువేషన్ బట్టి మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. నేను ఒక వీడియో, ఆ వీడియోని చాలామంది లైక్ చేశారు. Thank you so much. Next schedule వచ్చేలోపు ఈ రెండు సబ్జెక్టులు కానీ త్వరగా అంటే త్వరగా 1 వీక్ లోపు ఈ యొక్క రెండు సబ్జెక్టులు, నేను ఈ వీడియోలో చెప్పబోయే రెండు సబ్జెక్టులు త్వరగా రివిజన్ కానీ కంప్లీట్ చేసుకుంటే మీ ప్రిపరేషన్కు చాలా అంటే చాలా భారం అనేది తగ్గుతుంది. దయచేసి మిత్రులారా, నేను చెప్పే ప్రతి విషయాన్ని మీరు నేను ఎంతో క్షుణ్ణంగా పరిశీలించి మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. మీ యొక్క ప్రిపరేషన్కు ముందుగానే మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. మీ ప్రిపరేషన్ చాలా భారం తగ్గుతుంది మిత్రులారా, ఓకేనా? నేను మీకోసం చేసే చిన్న ప్రయత్నం ఇది మిత్రులారా. నేను కూడా ఒక యాస్పిరెంట్గా ఉంటూ చదువుకుంటూ ఖాళీ సమయంలో అభ్యర్థులకు ఇలా చెప్తే ఇలా చేస్తే ఉపయోగపడుతుంది అని ఆలోచించి ఆ విషయంపై చెప్పబోయే విషయంపై క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఓకే, అది ఫ్రెండ్స్. కాబట్టి స్కిప్ చేయకుండా చూసి ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? మరి రెండు సబ్జెక్టులు ఏంటి, ఓకేనా? చూసినట్లయితే మనకు ఆ యొక్క రెండు సబ్జెక్టులు వచ్చేసి మనకు పాలిటీ ఉంటుంది, అదేవిధంగా జాగ్రఫీ ఉంటుంది. ఈ రెండు సబ్జెక్టులు కానీ ఈ యొక్క షెడ్యూల్ వచ్చేలోపు అంటే మనకు 1 వీక్, ఓకేనా? 1 వీక్ షెడ్యూల్ వచ్చి ఈవెంట్స్ స్టార్ట్ కావడానికి కొంచెం హాల్ టికెట్ డౌన్లోడు కొంచెం సమయం పడుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనం కరెక్ట్గా 1 వీక్ లోపు వస్తుంది, రాబోతుంది అని అనుకుంటే, ఓకేనా, ఈ 1 వీక్ లోపు మీరు పాలిటీ, జాగ్రఫీ, పాలిటీ 15 మార్కులకు ఉంటుంది, జాగ్రఫీ 10 మార్కులకు ఉంటుంది. టోటల్గా మనకు 25 మార్కులకైతే వెయిటేజ్ అనేది ఉంటుంది. మరి ఈ యొక్క 25 మార్కులకు మీరు ఖచ్చితంగా 25కు 25 పెట్టొచ్చా అంటే 100%గా ఈ రెండు సబ్జెక్టుల నుంచి అయితే 100%గా 25కి 25 తెచ్చుకోవచ్చు. మరి ఈ యొక్క సమయం ఎవరైతే ఈ 1 వీక్ స్పీడ్గా మీ యొక్క రివిజన్ కంప్లీట్ చేసుకుంటే మీ యొక్క ప్రిపరేషన్ చాలా సులభం. ఎప్పుడు ఆఫ్టర్ షెడ్యూల్ వచ్చిన తర్వాత, ఓకేనా, ఈవెంట్స్ యొక్క షెడ్యూల్ వచ్చిన తర్వాత చాలా చాలా మీ యొక్క ప్రిపరేషన్కి సులభం అవుతుంది. తర్వాత మీ రిమైనింగ్ సబ్జెక్టులు ఏముంటాయండి? హిస్టరీ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది. ఈ మూడు ఈ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆ మూడు చదివితే సరిపోతుంది. ఇప్పుడు డే టైంలో వీటి మీద ఫోకస్ చేయండి. ఏది? పాలిటీ మీద, జాగ్రఫీ. కరెక్ట్గా 1 వీక్లో, ఓకే, 1 వీక్లో ఈ యొక్క పాలిటీ అదేవిధంగా జాగ్రఫీ రివిజన్ కంప్లీట్ అయిపోవాలి, స్పీడ్ రివిజన్ అయిపోవాలి. ఖచ్చితంగా 25కు 25 మార్కులు తెచ్చుకునే విధంగా కంప్లీట్ అవ్వాలి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులకు తెలిసిన విషయమే, షెడ్యూల్ అయితే అతి త్వరలో రాబోతుంది. అదేవిధంగా మరి చూసినట్లయితే మరి దీనికి సంబంధించి మరి ఈ రెండు కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు ఈ యొక్క టైమింగ్ ఏది, డే టైం మొత్తము ఈ రెండు సబ్జెక్టుల మీద ఫోకస్ చేయండి. ఎర్లీ మార్నింగ్ అయితే కరెంట్ అఫైర్స్ 1 గంట 2 గంటలు చదవండి. ఎర్లీ మార్నింగ్ 4కు లేయండి, 5 వరకు చదవండి. 5 to 7 ground చేసుకోండి. మళ్ళీ 7 to 9 వరకు కరెంట్ అఫైర్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. ఓకేనా? 9 to evening 5 వరకు కానీ ఈవినింగ్ 4 వరకు కానీ ఈ రెండు సబ్జెక్టులు ఏది, పాలిటీ, జాగ్రఫీ, ఈ రెండు సబ్జెక్టుని ఫోకస్ చేయండి. మరి ఈవినింగ్ ఆఫ్టర్ 7 తర్వాత ఇంకా మిగిలింది ఏం సబ్జెక్టులు, అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. Early morning current affairs, evening టైంలో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీషు, ఏదైనా ఒక సబ్జెక్టు రోజుకు ఒక టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ చేసుకోండి. డే టైంలో మాత్రం అయితే ఖచ్చితంగా జాగ్రఫీని, పాలిటీని ఖచ్చితంగా కంప్లీట్ చేసుకోండి. స్పీడ్గా రివిజన్ చేయండి. బిట్టు ఎలా పడుతుంది క్లియర్గా మీకు ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్ వీడియో చేశాను జాగ్రఫీ సంబంధించి. పాలిటీ కూడా రిమైనింగ్ ప్రీవియస్ యొక్క ప్రశ్న పత్రాలు అడిగినవి కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ యొక్క సమయాన్ని morning current affairs, evening arithmetic, reasoning, English, day time మొత్తం జాగ్రఫీ, పాలిటీ, ఆ రెండు సబ్జెక్టులు ఏది ఈ 1 వీక్ వరకు ఆ విధంగా చేయండి. తర్వాత మీకు షెడ్యూల్ వచ్చిన తర్వాత చాలా సులభంగా ఉంటుంది మీ యొక్క ప్రిపరేషన్. అప్పుడు మీరే అంటారు, ఆ సమయంలో మీరు చెప్పడం వల్ల మేము వెంటనే కంప్లీట్ చేసుకున్నాము, ఇప్పుడు కొంచెం చదవడానికి సులభంగా ఉందని మీరే అంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.